పెన్షన్ వ్యాలిడేషన్ చట్టం రద్దుకు డిమాండ్. పెన్షనర్లకు తీవ్ర నష్టాన్ని కలిగించే పెన్షన్ వ్యాలిడేషన్ చట్టం 2005ను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. సో మనం చూసుకుంటే forum of civil pensions association అధ్యక్షుడు వి వరప్రసాద్, కన్వీనర్ ఎన్ రామారావులు డిమాండ్ చేశారు. చట్టానికి వ్యతిరేకంగా సంఘం ఆధ్వర్యంలో నగరంలో సిద్ధార్థ ఆడిటోరియంలో రాష్ట్ర ఐక్య సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా పెన్షన్ రివిజన్ గతంలో జరిగేదని, ఈ చట్టం వల్ల జరగదని, ఉద్యోగ విరమణ అయిన తర్వాత ఎంత అయితే పెన్షన్ వస్తుందో జీవితకాలం అంతే వస్తుందని, దీనిపై పెన్షనర్లు తీవ్ర ఆందోళనలో ఉన్నారని తెలిపారు. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 ఉల్లంఘించినట్లేనని సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పుకు భిన్నంగా ఉందన్నారు. 40 ఏళ్లు ప్రజలకు సేవలందించిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారన్నమాట వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి పెన్షన్ వ్యాలిడేషన్ చట్టాన్ని అయితే రద్దు చేయాలని చెప్పేసి వీరందరూ తీర్మానించడం అయితే జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం అనమాట ఏపీలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.